కర్నూలు బస్సు ప్రమాదంలో ప్రాణాలతో బయటపడ్డ పలువురు ప్రయాణికులు వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. కొందరు చిన్న చిన్న గాయాలకు చికిత్స తీసుకుని వెళ్లిపోగా తీవ్రంగా గాయపడిన వారు చికిత్స పొందుతున్నారు. గాఢ నిద్రలో ఉన్న తాము మంటల్ని చూసి నిశ్చేష్టులయ్యామని ప్రమాద బాధితులు తెలిపారు. తోటి ప్రయాణికుల హాహాకారాలతో భయాందోళనకు గురైనట్లు చెప్పారు. ఎలాగోలా బస్సు అద్దాలు పగలగొట్టుకుని ప్రాణాలతో బయటపడ్డామని తెలిపారు. వారి స్పందనేంటో వారి మాటల్లోనే విందాం.
కర్నూలు బస్సు ప్రమాదం నుంచి బయటపడ్డ ప్రయాణికులు ఆ భయంకర ఘటనను తలుచుకుని ఏకంపితులవుతున్నారు. ప్రమాదం నుంచి బయటపడ్డ రామారెడ్డి అనే వ్యక్తి దేవుడు తనకు పునర్జన్మ ప్రసాదించారని తెలిపారు. ఇలాంటి ఘటన ఎవరికీ జరగకూడదని కోరుకున్నారు.
అసలు ఫ్రంట్ డోర్ అనేది ఆ చీకట్లో చూస్తుంటే అసలు ఓపెనే లేదండి, ఏ ఓపెన్ లేవు సార్. లాస్ట్ ఒకటే ఓపెన్, అందులోంచి మేము పడతంలోనే వాళ్ళు చూసి ఇటువైపుకి వచ్చారు సార్. అప్పటికే చాలా సగం అయిపోయింది సార్, కాలిపోయింది. అరుపులు కేకలు, ఆడోళ్ళు పిల్లలు మొగలు అందరూ కేకలు వేస్తున్నారు సార్. అప్పటికే సగం అయిపోయింది. అది చిన్న కిటికీ సార్, మిర్రర్, పెద్ద మిర్రర్ కాదు, బ్యాక్ డోర్కున్న కిటికీని బదలు కొట్టాను సార్ అంతే. అవి మేము కూడా బదలు కొట్టలేదు. అక్కడ ఎవరో వాళ్ళు ఎవరో బదలు కొట్టారు పాపం. ఆ బదలు కొట్టిన వాళ్ళు వాళ్ళు దూకేత్తంలో తర్వాత నేను అందులోంచి బయటపడ్డాను. మేము ముగ్గురు మాత్రం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాం, హాస్పిటల్లో చేయించుకుని బయటకు వచ్చాం. ఇదంతా కూడా పునర్జన్మ దేవుడు ప్రసాదించాడండి. అలాగే నన్ను అక్కడ సాయం చేసి నన్ను బయట బతికించిన వాళ్ళకి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్. ఆ సిచ్యువేషన్లు ఎక్కడ చూడకూడదు, ఎవరు ఏ మనిషి కూడా ఇలాంటి సిచ్యువేషన్ కళ్ళతో చూడకూడదు, అలాంటి ఎక్కడ వినకూడదు సార్.
కాకినాడకు చెందిన సుబ్రహ్మణ్యం ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడ్డారు. ఘటన జరిగిన వెంటనే వెనకవైపు ఉన్న అద్దం పగలగొట్టి అతి కష్టం మీద దూకేసి ప్రాణాలు దక్కించుకున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో గాయాలవడంతో కర్నూలులోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
సో అప్పుడు నాకు అర్థమైంది ఫైర్ వచ్చిందని. నేను బ్యాగ్ తీసుకుని కిందకు, అది పైనుంచి కిందకు దిగాను. ఎదర వెనకాల జనాలు ఫుల్ ఉన్నారు. ఒక 2 మినిట్స్ తర్వాత ఫుల్ స్మోక్ వచ్చి కళ్ళు గొంతు అన్ని మంటలు అయిపోయినాయి. అదే బ్యాక్ డోర్ ఉంటుంది కదా, అది ఎవరో పగలు కొట్టారు. అలా దూకేసి నాకు ఏదో తగిలింది కింద, అలా ఎక్కి ఎక్కి ఏం కనపడలేదు, దూకేసాను. దూకేసిన తర్వాత నేను ఇంకొక ఇద్దరు ఉన్నారు. మేము అలా వెనక్కి వెళ్ళి కొన్ని బస్సులు ఉన్నాయి, వాళ్ళని ఏదో చేయమని అడిగితే వాళ్ళు మీరు ఇలా తిరిగి కర్నూలు వెళ్ళండి, అక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు. అదే టైంకి ఒక 2-3 మినిట్స్ తర్వాత ఏదో కారులో ఒక 3 మెంబర్స్ వచ్చారు. వాళ్ళని ప్లీజ్ హెల్ప్ చేయండి, మమ్మల్ని హాస్పిటల్ దగ్గర దింపండి అంటే వాళ్ళు తీసుకొచ్చి దింపారు. సో వీల్ చైర్ లోపల తీసుకొచ్చి ఫస్ట్ ఎయిడ్ అది చేసి డ్రెస్సింగ్ అది చేశారు.
హైదరాబాద్ శివారు హయత్ నగర్కు చెందిన నవీన్ కుమార్ బస్సు ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడ్డారు. బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న టీ నగర్కు చెందిన నవీన్ ఈ ప్రమాదంలో ఉన్నాడని తెలిసి కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. నవీన్ క్షేమంగా ఉన్నాడని తెలిసాక ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదంలో నవీన్ కాళ్లకు గాయాలైనట్లు తెలిసింది.
ఫస్ట్ టెన్షన్ పడ్డాము ఏమైందో అని. ఇప్పుడైతే పర్వాలేదు అంటుర్రు.
రెండు కాళ్ళు ఇరిగినాయి అంటారు. సరే సేఫ్ అయితే అయ్యిండు, హ్యాపీగా ఉంది. చాలా టెన్షన్ అయింది మాకు. అయ్యో చేతికొచ్చిన పిల్లగాడు ఇన్నేళ్ళు కష్టపడి సాదుకొని ఇట్లా అవ్వటం, రూపాయి రూపాయి కూడేసుకొని చాలా కష్టపడి పెంచుకొని చదువు చెప్పించుకొని ఇంత దాకా తీసుకొచ్చిర్రు. నోటికాడ ముద్ద ఇట్లా పీక్కునే వరకే చాలా బాధ అనిపించింది.
ప్రమాదంలో గాయాల పాలైన జయసూర్య కర్నూలు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. హైదరాబాదుకు చెందిన జయసూర్య బీటెక్ పూర్తి చేశారు. ఇంటర్వ్యూ కోసం బెంగళూరు వెళుతూ ఉండగా ప్రమాదానికి గురయ్యారు. ప్రాణాలతో బయటపడ్డ జయసూర్య తల్లికి ఫోన్ చేసి ప్రమాద పరిస్థితులను వివరించారు.
బస్సోడు ఏం చేసిండంటే బండిని గుద్దాడు.
ఉమ్.
బండిని గుద్దేసరికి బండోడు వెళ్ళి పడిపోయాడు వేరే దగ్గర. ఆ బండోడు డివైడర్ అవతల, లెఫ్ట్ సైడ్ డివైడర్ అవతల వాడికి మొత్తం తలకాయ అంతా కట్ అయిపోయి వాడు పడిపోయాడు.
ఆ, ఆ,
వాడికి భయం వేసిందో డ్రైవర్ కి ఏమైందో తెలియదు. బస్సు బండి బస్ కిందనే ఉంది, అది అట్లనే పోతుంది. నిప్పు స్టార్ట్ అయ్యింది, రావడం స్టార్ట్ అయ్యి మంట అయ్యింది.
ఆ,
అదే ఫుల్ నిద్రపోలే, జస్ట్ అలా కళ్ళు మూసుకొని అలా ఉన్నా.
ఆ. ఓకే, నీకేమైనా స్మెల్ అనిపించిందా లేకపోతే ఏమన్నా నీకు ఇది అనిపించిందా?
వాసన వచ్చింది మొత్తం
వాసన వచ్చింది. ఆ,
వాసన పొగ రెండు.
ఆ,
లేచి చూస్తే అందరు మంట మంట అని అంటున్నారు.
ఆ,
ముందు ఏమో డోర్ ఓపెన్ చేయట్లేదు, డ్రైవర్ ఏమో లేడు, ముందేమో డోర్ ఓపెన్ చేయట్లేదు ఎవరు.
ఆ, ఆ,
నేను నా లాస్ట్ నుంచి రెండో సీటు, నా ముందు అప్పటికి ఒక 5-6 మంది ఉన్నారు. అప్పటికి అదే వెనకాల డోర్ పగలు కొడుతున్నారు ఒక పక్కన.
ఆ, ఆ.
నేను ఇంకో ఆయన నా సైడ్ డోర్, నా సైడ్ ఉన్న దగ్గర విండో తంతున్నాం.
ఓకే.
10-15 నిమిషాలు దాన్ని ఇద్దరం కలిసి తనేసరికి ఓపెన్ అయిపోయింది.
ఓకే. ఆ.
ఓపెన్ అయిపోయింది, మేము దూకేసాం ఇద్దరం. దూకేసి బయటకు వచ్చేసిన ఒక 5 నిమిషాలకి ఇంకా బస్ మొత్తం కాలిపోయింది.
మా బాబు చెప్పాడండి, డ్రైవర్ నిర్లక్ష్యం కూడా చాలా ఉందంట. ఏమన్నా పగలగొడదామన్నా కూడా ఏమీ లేవంటండి. పిల్లలైతే అందరు చాలా ఇబ్బంది పడి అక్కడికక్కడే డెడ్ అయిపోయారంటండి.
సూర్య,
మొత్తం కాలిపోయి మసి అయిపోయారు.
ఎలా ఉన్నావు? ఉన్నా మమ్మల్ని దగ్గరే ఉన్నా నేను.
డ్రైవర్లను మీ చేతుల్లో మా ప్రాణాలు పెడుతున్నామండి, మాకు అన్యాయం చేయకండి దయచేసి.
ఒకసారి టీవీ వాళ్ళు వచ్చారు, టీవీ వాళ్ళు.
మా అవసరాల నిమిత్తం మేము ఏదో ఒక బస్సు బుక్ చేసుకుంటుంటాం, వస్తుంటాం మీ మీద నమ్మకాలతో.
హలో, నాకు తెలిసినప్పటి నుంచి.
మా ప్రాణాలను పణంగా పెట్టకండి దయచేసి.
హలో. నా.